మాదాపూర్లోని N కన్వెన్షన్ ను అక్రమంగా నిర్మించారని ఆరోపిస్తూ ఈ నెల 21న సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాశారు. తుమ్మిడి చెరువును కబ్జా చేసి కన్వెన్షన్ సెంటర్ నిర్మించారంటూ ఆ లేఖలో మంత్రి ఆరోపించారు. శాటిలైట్ ఫోటోలతో సహా ఆధారాలను హైడ్రాకు సమర్పించారు మంత్రి. మంత్రి కోమటిరెడ్డి లేఖపైన విచారణ జరిపిన హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. ఇవాళ ఉదయమే N కన్వెన్షన్ సెంటర్ వద్దకు వెళ్లిన హైడ్రా అధికారులు రెండు హాళ్లను నేలమట్టం చేశారు. భారీ బందోబస్తు మధ్య అక్రమ కట్టడాన్ని కూల్చివేశారు. మొత్తానికి అక్రమ కట్టడం అంటూ N కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి కూడా ఉద్రిక్తంగా ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, హైడ్రా అక్కడికి చేరుకున్నారు. మంత్రి కోమటిరెడ్డి లేఖలో ఆరోపించిన విధంగానే అదొక అక్రమ కట్టడంగా నిర్ధారించి కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
రాజేశ్వరి, N కన్వెన్షన్ ఏదైతే బఫర్ జోన్ లో కట్టడం జరిగిందో దానికి సంబంధించిన కూల్చివేతల ప్రక్రియ దాదాపుగా చివరి దశకు చేరుకుందని చెప్పాలి. ప్రస్తుతం మనం విజువల్ చూసుకుంటే మొత్తం N కన్వెన్షన్ మొత్తాన్ని కూడా కూల్చేశారు. ప్రస్తుతం ఏదైతే చెరువుకి మొత్తం కూడా అడ్డుగా ఉన్న రాళ్లు తదితర అన్నిటి కూడా తొలగించే పనులు ప్రస్తుతం అయితే ప్రారంభం కావడం జరిగింది. వాస్తవానికి మంత్రి కోమటిరెడ్డి ఈ నెల 21వ తేదీన, గత నెల 21వ తేదీన సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం జరిగింది. ప్రస్తుతం హైటెక్ సిటీలో అత్యంత కీలకమైంది. అలాగే నాగార్జునకు సంబంధించిన N కన్వెన్షన్ మొత్తం కూడా బఫర్ జోన్ లో కట్టడం జరిగింది కాబట్టి వాటిని కూల్చివేయాలంటూ కూడా సీఎంకి లేఖ అయితే రాయడం జరిగింది. ఆ తర్వాత ఆ లేఖని హైడ్రా కమిషనర్ కి పంపించారు. హైడ్రా కమిషనర్ దీనికి సంబంధించిన మొత్తం వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే చెరువుకి సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు గతంలో ఏ విధంగా ఉండేవి, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఈ వివరాలన్నింటినీ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి మంత్రి కోమటిరెడ్డి ఇవ్వడం జరిగింది. ఈ వివరాలన్నింటినీ సేకరించిన తర్వాత పూర్తిగా కూడా దీనిపైన స్టడీ చేసి ఎంతవరకు కబ్జా చేశారు ఏంటనే వివరాలన్నింటినీ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఉదయం 6 గంటల నుంచే ఈ భారీ ఎత్తున పోలీస్ ఫోర్స్ ను మోహరించారు. అలాగే ఈవీడిఎం కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పాట్ కి అయితే చేరుకున్నారు. మొత్తం చెరువుకు సంబంధించిన కబ్జా ఎంత మేరకు అయిందో ఆ కబ్జాకైనా గురైన మొత్తం ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా పూర్తిగా కూడా తొలగించడం జరుగుతుంది. మరోవైపు కట్టను కూడా పూర్తి స్థాయిలో ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అలాగే ఒకసారి అక్కడ చెరువుకు సంబంధించిన మోటార్లు వేసి లోపల ఎన్ కన్వెన్షన్ సంబంధించిన మొత్తం వాటర్ మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచే తీసుకోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా ఇక్కడ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అధికారులు నోట్ అయితే చేసుకోవడం జరిగింది. వీటిపైన కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా మొత్తం 29 ఎకరాల్లో దాదాపుగా సగానికి పైగా ఇప్పటికే చెరువు మొత్తం కూడా కబ్జాకు గురవడం జరిగింది. కాబట్టి హైడ్రా దీనిపైన పూర్తి చర్యలు అయితే తీసుకోవడానికి సిద్ధమైంది. ప్రస్తుతానికి ఎన్ కన్వెన్షన్ సంబంధించిన పూర్తి 3.5 ఎకరాలు ఏదైతే కబ్జాకు ఉందో ఆ కబ్జా మొత్తాన్ని కూడా క్లియర్ చేసింది. అది కబ్జా క్లియర్ అయిన తర్వాత అటు సైడ్ మొత్తం కూడా అంటే చెరువుకి నాలుగు దిక్కులా కూడా పూర్తిగా కూడా అక్రమ కట్టడాలు అనేవి రావడం జరిగింది. అయితే మొత్తం ఒక కొంత కొంత భాగంగా కూడా వాటిని మట్టి పోసుకుంటూ ఏదైతే కబ్జా చేస్తున్నారో ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా తమ అధీనాలకు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే దానికి సంబంధించి మొత్తం కూడా పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే వాటిని తొలగిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి లోకాయుక్తలో కేసు కూడా జనం కోసం సంబంధించిన అధ్యక్షుడు కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన హైడ్రా కమిషనర్ కూడా ఆయన కలవడం జరిగింది. కబ్జా ఏ విధంగా జరుగుతుందనే దానిపైన కూడా ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో ఈ చెరువు తమ్మిడికుంట చెరువు అనేది ఉండదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతోనే హైడ్రా కమిషనర్ అయితే కదిలారు. మొత్తం కూడా ఉదయం నుంచి కూడా ప్రత్యేకమైన సిబ్బందిని ఏర్పాటు చేసి ఏ ఒక్కరిని కూడా లోపలికి రానికుండా మొత్తం ఈ ఎన్ కన్వెన్షన్ కు వచ్చే నాలుగు వైపులా కూడా మొత్తం కూడా పోలీస్ ఫోర్స్ ను పెట్టి ఏ ఒక్కరిని కూడా లోపలికి రానికుండా కేవలం మీడియా ప్రతినిధులు మాత్రమే లోపలికి వచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ప్రొక్లైన్ ద్వారా మొత్తం కూడా అదంతా కూడా ఏదైతే గ్రౌండ్ బేస్మెంట్ ఉందో ఆ బేస్మెంట్ మొత్తాన్ని కూడా తొలగిస్తున్నారు. తొలగించిన దాన్ని 2-3 రోజుల్లో ఇక్కడి నుంచి పూర్తిగా కూడా తొలగిస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. మరొక గంటలో పూర్తిగా కూడా ఈ ప్రక్రియ ఏదైతే కూల్చివేతలు ఉన్నాయో కూల్చివేతల ప్రక్రియ మొత్తం కూడా పూర్తయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపుగా పని మొత్తం కూడా కంప్లీట్ అయింది. మరోవైపు కమిషనర్ రంగనాథ్ సంబంధించిన ఫోన్ స్విచ్ ఆఫ్ లో ప్రస్తుతానికి అయితే ఉంది. ఎందుకంటే అతనికి ఒత్తిడి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అతని ఫోన్ అయితే ప్రస్తుతానికి ఆఫ్ లో ఉంది. ఏదేమైనా కూడా మంత్రి కోమటిరెడ్డి లెటర్ గట్టిగా పనిచేసిందని చెప్పాలి. ఆయన సీఎం కి రాసిన లెటర్ ఎఫెక్ట్ ఈ రోజు మనకి వెనక స్క్రీన్ లో అయితే కనిపిస్తుంది. రాజేశ్వరి,
రైట్ రామకృష్ణ, మరి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పైన అటు హీరో నాగార్జున ఏమైనా స్పందించారా? దీంతో పాటుగా మిగతా కూడా భారీ కట్టడాలు ఉన్నాయి, వాటి దిశగా కూడా హైడ్రా ఇంతే స్పీడ్తో ఇంతే దూకుడుతో ముందుకు వెళ్తుందా?
అయితే ఇప్పటి వరకు కూడా నాగార్జున ఎలాంటి స్పందన లేదు. ఆయన వీడియో సందేశం ద్వారా కావచ్చు, లేకపోతే ఆయన ట్విట్టర్ లో కానీ ఎక్స్ లో కానీ వాటిలో దేంట్లోనూ పోస్ట్ చేయలేదు. అయితే ఇక్కడ అతనికి సంబంధించిన మేనేజర్లు ఇద్దరు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడించే మా ఆఫ్రికాలో మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేదు. పైనుంచి ఆదేశాలు లేవు, మేము మాట్లాడమంటూ కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. మరోవైపు చుట్టూ కూడా వాస్తవానికి చుట్టూ కూడా ఇప్పటికే దాదాపుగా సగానికి పైగా కబ్జా అవడం జరిగింది. ముఖ్యంగా మనం రైట్ సైడ్ లో చూసుకుంటే మొత్తాన్ని కూడా ఆ మట్టి మొత్తాన్ని కూడా ముందుకు పోసి మొత్తం చిన్న చిన్న గుడిసెల తరహాలో అక్కడైతే వేసుకోవడం జరిగింది. వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో తొలగించేందుకు రంగమైతే సిద్ధమవుతుంది. దానికి సంబంధించిన అన్నింటిని కూడా అంటే ఇప్పటికే రంగనాథ్ ఒక స్పాట్ కి వెళ్తే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నింటినీ కూడా మొత్తం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ తీసుకున్న తర్వాత అది బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టీఎల్ జోన్ లో ఉందా, ఈ అన్ని విషయాలపైన పూర్తిగా ఛాయాగ్రహ చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకున్న తర్వాత మాత్రమే యాక్షన్ లోకి అయితే రంగంలోకి దిగడం జరుగుతుంది. ఇలాంటి కట్టడాలు ఇంకా చాలా వరకు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రాబోయే 20 రోజుల్లో చాలా కీలకమైన నేతలకు సంబంధించిన కొన్ని కట్టడాలు ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టినట్టు కూడా ఇప్పటికే హైడ్రా నుంచి మనకు సమాచారం అందుతుంది. కాకపోతే 111 జీవో పరిధి తమ పరిధికి రాదు అంటూ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధి విధానాలు ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు కాబట్టి 111 జీవో పరిధికి అయితే వెళ్లే అవకాశాలు లేవు. కానీ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల ఏదైతే జిహెచ్ఎంసీ పరిధి ఉందో ఆ పరిధికి సంబంధించిన మాత్రం అన్ని డీటెయిల్స్ ఇప్పటికే తెచ్చుకోవడం జరిగింది. రేపు కూడా పెద్ద ఎత్తున కూల్చివేతలు ఉండే అవకాశాలు ఉన్నట్టయితే సమాచారం అందుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఆ సినీ నటుడు నాగార్జున మాత్రం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల పైన ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అలాగే ఆయనకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. రాజేశ్వరి,
రామకృష్ణ, మరి ఇప్పటికే హైడ్రా మంచి దూకుడు మీద వెళ్తోంది. ఒకవైపు ఇటు వరద పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు చెరువులను పరిరక్షించాల్సిన బాధ్యతతో పాటు అటు అక్రమ కట్టడాల విషయంలో ఎదురయ్యే సమస్యలను కూడా ప్రభుత్వం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి అన్ని రకాలుగా అటు ప్రభుత్వం నుంచి కూడా సిద్ధంగా ఉన్నట్టేనా?
ఖచ్చితంగా రాజేశ్వరి, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం పూర్తి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కట్టడాలకు వెళ్ళిన సమయంలో కొంత ఇబ్బందులు తలెత్తుతాయి. కానీ ప్రభుత్వం ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎవరు ఎలాంటి ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎలాంటి ఒత్తిడి చేసినా కూడా ఏమాత్రం వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. హైడ్రా పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా పనిచేసుకుంటూ వెళ్లొచ్చు అంటూ కూడా ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఆ ఒక్క ధీమాతోనే హైడ్రా ఏమాత్రం ఎవరికి వెనుకడుగేయట్లేదు. గతంలో దీనికి సంబంధించి మనం కూడా మొదటి నుంచి కూడా hmtv జలం జీవంలో భాగంగా ఎక్కడెక్కడ చెరువులు కబ్జా గురవుతున్నాయి అనేది మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం. ఈ చెరువుకు సంబంధించి కూడా మనం స్టోరీ చేయడం జరిగింది. ఎంత మేర కబ్జా అయిందనే విషయాన్ని కూడా మనం తేట తేలం చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని ఎఫెక్టే హైడ్రా రూపంలో వచ్చింది. హైడ్రా నుంచే ఈ రోజు ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో కూల్చివేతలు అనేవి కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇదే పరిస్థితి.
రైట్.